పప్ప పాలకూర ఫ్రైయా?
palakura fry
అంతానా? కొంచెం సగమే కట్ చేస్తా.
కొంచెమే, ఎందుకు అంతగానం మళ్ళా?
ఇద్దరమే కదా.
ముగ్గురం.
ఈడ ఆడ తింటాడా ఫ్రైలు?
తినిపియాల, పాలకూర మంచిది కదా.
చికెన్ కావాలంటుండగా.
వాడు అట్లనే అంటాడు. అవును, పాలకూర చికెన్ కూడా చేసుకుంటారు కదా.
ఏమో నాయన, నేను చూడలే ఎప్పుడు.
ఏమో నాకు కూడా తెలియదు, యూట్యూబ్లో చూసి.
గోంగూర చికెన్ చేస్తారే.
పాలకూరతో కూడా చేస్తారు, చేయరా?
ఏమో పొట్టమ్మ ఆడుకుంటుంది. పొట్టమ్మ, ఓ చిట్టి ఇటు చూడు. ఓ చిట్టమ్మ, ముక్కులు వచ్చినాయి నీకు.
ఇవి కట్ చేసేసి స్నానం స్టార్ట్ చేస్తుంది.
అలా వేసేసుకో పొట్టి. ఇట్లా ఈ పొడవులే, పొడవులా పొడవులా.
మా ఇమాషిది పిటి బ్యాంక్, అది చిన్న ఉన్నప్పుడు తీసుకున్నాం అది.
ఓ పొట్టి పిల్ల,
వాడు ఇప్పుడు ఇప్పుడు వేసుకుంటా ఉన్నారు. ఎవరైనా మనీ ఇవ్వగానే ఇంకా అది వేసుకుంటాడు.
ఏయ్ ఏమనద్దు. అట్లా వేయాలి. ఎయిరా జల్దీ ఎయిరా. ఏయ్ వేసుకో, ఇప్పుడు వేసుకో, జల్దీ జల్దీ వేసుకో, చల్ల తీసుకుంటుంది మళ్ళా. వేసుకో
బొట్టిది భయపడుతుంది.
వేసుకో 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 వేసుకోరా జల్దీ.
వాళ్ళ అన్న కొడతాడని పొట్టి భయపడి అటు ఎప్పుడు కొట్లాడుతూ ఉంటారు వీళ్ళిద్దరు.
ఇట్లా వేయాలి, ఇట్లా ఇట్లా.
పొట్టి వేస్తుందంట.
ఏయ్ అయిపోయింది. Very good.
నీకంటే 20 రూపీస్ ఎవరు ఇచ్చిర్రా? ఎవరు ఇచ్చిర్రా? మమ్మీ ఇయ్యలే.
మా చేన్ల నుంచి తీసుకొచ్చిన మా అమ్మ నాటిందనమాట ఇది నారు, పాలకూర నారు. మొన్న ఊరు నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చిన.
అచ్చయ్య పిల్లలు ఏదే చూస్తురు. ఒకటి అలా చూస్తున్నావు కదా.
ఆకులు తెంపుతుంది, అవన్నీ తెంపుతుందిరావు పొట్టిది. ఓ చిట్టమ్మ, ఏం కావాలి నీకు?
కోస్తావా? కోస్తావా?
ఇస్తాగు.
కోస్తావా? Hi friends, welcome back to our YouTube channel Akshayami Akhil vlogs. ఈరోజు అయితే పాలకూర ఫ్రై చేద్దామని అయితే అనుకుంటున్నా. సో పాలకూర కట్ చేసి పెట్టుకొని ఫ్రెష్ అప్ అయిన తర్వాత కర్రీ చేస్తాను, చూడండి.
మూడు మూడు ఇంకా మంచిగా ఉండాలంటే 3, 4 అట్లా పోసుకుంటే బాగుంటుంది టేస్ట్గా. ఆయిల్ పోసిన కదా, ఆయిల్ పోసినాక కొంచెం హీట్ అయినాక ఎల్లిపాయలు వేస్తా. ఎల్లిపాయలు వేసినాక పచ్చిమిర్చి వేస్తా. ఎల్లిపాయలు ఒక 3 తీసుకున్నా, దాన్ని సన్నగా కట్ చేసిన. ఎల్లిపాయలు వేస్తే స్మెల్ బాగుంటుంది పాలకూరలో.
డాడీ.
నెక్స్ట్ పచ్చిమిర్చి వేస్తున్నా. తర్వాత ఆనియన్స్ వేస్తున్నా. ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఓన్లీ పాలకూరనే కదా, ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది అని. ఇది మొత్తం బ్రౌన్ కలర్ వచ్చే వరకు కావాలి. ఇంకా బ్రౌన్ కలర్ రాలే కదా. కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇంకా లైట్గా కొంచెం వేగాలి. కొంచెం వేసిన, ఎందుకంటే ఆల్రెడీ అది వేసిన కదా ఎల్లిపాయలు, సో అందుకోసం. అల్లం పేస్ట్ వేసిన తర్వాత పసుపు వేసుకుందాం. ఒక టీ స్పూన్ వేసుకుందాం. ఎక్కువ ఎందుకు మళ్ళా. ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకున్నా. పసుపు వేసుకున్న తర్వాత చిన్న పెట్టేసిన, స్లిమ్లో పెట్టేసి పాలకూర అయితే వేసుకుందాం. కడిగిన కదా, మళ్ళీ కొన్ని వాటర్ వేసి అయితే పెట్టిన ఆరిపోకుండా. ఆల్రెడీ 1 టైం కడిగిన, 2 టైమ్స్ కడిగి మళ్ళీ వాటర్ వేసి పెట్టిన కదా ఆరిపోకుండా అని. అందుకనే ఇట్లా వాటర్ అంతా పిసికేసి అందులో వేసేసి ఇప్పుడు మనకి ఎంత నిండున్నట్టు అనిపిస్తుంది. ఇది నిండు ఉంటుంది. అది కొంచెం ఉడికింది అనుకో మొత్తం లోపలికి పోతుంది. కొంచెమే కదా అనేసి చిన్న దాంట్లో వేస్తున్నా. ఇది కొంచెం మగ్గాలి, అంటే కొంచెం మగ్గినాక కిందికి పోతుంది. తర్వాత ఉప్పు, కారం, చింతపండు వేసుకోవాలి, టమాటా వేసుకోవద్దు అనమాట. చూడు ఇట్లా ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి పైనకి వేసినాం అనుకో అది కిందికి వెళ్ళిపోతుంది.
కొంచెం సేపు మగ్గాలి కదా, సో అందుకోసమని మూత పెడుతున్నా. ఒక 5-10 మినిట్స్ మగ్గని, మొత్తం వాటర్ వాటర్ వస్తుంది. ఆ వాటర్ వాటర్ వచ్చే వరకు పెట్టి తర్వాత ఉప్పు కారం వేసుకుంటే కొంచెం చింతపండు వేసుకుందాము. చింతపండు వేసుకొని ఆఫ్ చేసేసుకుంటే అయిపోతుంది. కొంచెం మగ్గినాక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా అయితే చింతపండు వేస్తున్నా, ఎందుకంటే కారం వేసుకున్నాక వేసుకుందాం అనుకున్నా. సో ఇప్పుడు ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడు ఇది కూడా వేస్తే మంచిగా కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుందని వేస్తున్నా. అంటే ఇందులో టమాటా వేయొద్దంట, టమాటా వేస్తే స్టోన్స్ వస్తాయంట, కిడ్నీలా స్టోన్స్ వస్తాయి కదా, సో అందుకోసమని పాలకూర టమాటా అయితే తినొద్దంట. ఇప్పుడైతే అక్షయని కోసం ముగ్గు రెడీ చేస్తున్నా, ఆమెకు ఆకలి అవుతుంది కదా, సో అందుకోసమని కొంచెం వాటర్ వేసి వెళ్ళిపోయింది. చూడండి వాటర్ ఫస్ట్ ఎట్లుండే ఇప్పుడు మొత్తం వెళ్ళిపోయింది. కారం వేసేసుకుందాం, కారం సాల్ట్ వేసేసుకున్నాం అనుకో అయిపోతుంది.
ఎన్ని స్పూన్లు?
నేనైతే ఒక స్పూన్ వేస్తున్నా, ఆల్రెడీ కొంచెం పచ్చిమిర్చి వేసిన కాబట్టి సో అందుకోసమని ఒకటే స్పూన్ వేస్తున్నా. మళ్ళీ చిన్నోడు కూడా తింటాడు కదా, సో అందుకోసమని ఒకటే స్పూన్ కారం వేసిన, ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నా. కొంచెం మనకు రుచి తగ్గట్టుగా వేసుకుంటే అయిపోతుంది. అది అయిపోయినాక కొత్తిమీర వేసేసుకుంటే, అది అయిపోయినాక కొత్తిమీర వేసేసుకుంటే అయిపోతుంది కర్రీ. కొంచెము ఆయిల్ పైన తేలాలన్నమాట. ఇది ఉడికి ఉడికి పైనకి ఆయిల్ తేలుతుంది. తేలే వరకు మగ్గనిచ్చేస్తే అయిపోతుంది. వేసేసుకుంటున్నా. కొత్తిమీర వేసేసుకొని ఒక 10 మినిట్స్ పెట్టిస్తా. అట్లా ఆయిల్ తేలాలి. ఇక్కడ ఆల్రెడీ తేలుతుంది కదా, అట్లా తేలేసింది అనుకో అయిపోతుంది. పెడతా ఆయిల్ తేలే వరకు అయితే పెడతా. ఆయిల్ తేలినాక బంద్ చేసేస్తా. రైస్ కూడా అయిపోయింది. నేను ఇట్లా గంజి వంపడం అట్లా పెట్టాను, ఓన్లీ ఇట్లా వాటర్ పోసేసి పెట్టేస్తా. అయిపోయింది, మంచిగా అయింది. ఏం మెత్తగాల ఏమి పలుకు లేకుండా నీట్గా మంచిగా అయిపోయింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి. అట్లా ఆయిల్ తేలి అలాగే తేలేసింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నా. కర్రీ అయితే అయిపోయింది. ఇది ఉగ్గు కూడా రెడీ అయిపోయింది. అక్షయ్ని తినిపించేసి ఇంకా నేను కూడా తినేసా. నాకు కూడా ఫుల్ ఆకలి అయితే మార్నింగ్ నుంచి టిఫిన్ కూడా ఏం చేయలేదు. మా ఈ మనిషి కూడా ఆకలి అవుతుందట.
ఎట్లా ఉంది టేస్ట్?
సూపర్ అయింది కూడా,
మంచి న్యాచురల్ అయిందా?
మస్తు అయింది.
ఇందులో కొంచెం శనగపప్పు వేసుకుంటే బాగుంటుంది అని నువ్వే వద్దు వద్దు అన్నా, కానీ చాలా బాగుంది.
ఏ ఫ్రై అన్నప్పుడు పాలకూర ఒకటే ఫ్రై ఉండాలి.
ఈ మనిషి నేను ఇద్దరం తింటాం. ఇందులో కొంచెం మామిడికాయ తొక్కు కూడా పెట్టుకున్నా. కొంచెం ఇది అది మిక్సీ చేసుకొని చూసాం టేస్ట్ ఎట్లుంటుంది.